ఈరోజు తొట్ల మల్సూర్ గారి పుస్తక ఆవిష్కరణకి ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి వర్దెల్లి మురళి గారికి, వేదిక మీద ఉన్నటువంటి సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులకి, అలాగే ఈ నాయకుడి యొక్క పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది, దీనికి మేము కూడా పోవాలని చెప్పి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పక్షాన అభివందనాలు తెలియజేస్తున్నాను. మల్సూర్ గారి పేరుతో పుస్తకం రావడం చాలా సంతోషం. మాటలు అందరం చెప్తాం చాలా, కానీ ఆ మాటల్ని పుస్తక రూపంలో తీసుకురావడం అనేటువంటిది అది అందరికీ సాధ్యం కాదు, అది కొందరికి మాత్రమే సాధ్యమవుతుంది. అట్లాంటి ఒక వీరుడి యొక్క చరిత్రని మనందరి ముందు తీసుకొచ్చినటువంటి డాక్టర్ చందా రామయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మల్సూర్ గారు చాలా గొప్ప నాయకుడు, అందుకోసమే ఆయన గురించి మనం ఇవాళ తలుసుకుంటున్నాం. చిల్పకుంట్ల అంటేనే ఇంతకుముందు మిత్రుడు చెప్పాడు, మీరు ఏ ఊరు అంటే చిల్పకుంట్ల అని, చిల్పకుంట్ల అంటే తొట్ల మల్సూరు గారి ఊరా అని. కానీ ఇప్పుడు చాలామంది చిల్పకుంట్ల గురించి చాలా హైదరాబాద్లో కూడా చెప్తా ఉంటారు చిల్పకుంట్ల గురించి. అదేందా అని నేను చూసా, ఉద్యోగస్తులు అక్కడక్కడ ఉన్నటువంటి వాళ్ళు చిల్పకుంటలో అప్పుడు పాల్గొన్నటువంటి వాళ్ళు, అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు, ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఎక్కడున్నా కూడా అప్పుడు ఉన్నటువంటి పోరాటాన్ని గుర్తు చేసుకోవడమే కాదు, ఆ పోరాటానికి ఇప్పటికీ మా వంతు కర్తవ్యంగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి చెప్తున్నటువంటి చిల్పకుంట్ల వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఎక్కడ ఉద్యోగం చేయనియండి, ఉద్యోగాలు చేస్తే పిల్లలు కుటుంబం వాటితోటే గడుపుతాం. కానీ నా చిల్పకుంట్ల గ్రామ వాస్తవ్యుడి యొక్క పుస్తక ఆవిష్కరణ జరుగుతుందంటే ఆ పుస్తక ఆవిష్కరణకి నేను ఉద్యోగినైనా పర్వాలేదు, వేరే రాష్ట్రంలో ఉన్నా పర్వాలేదు, ఇక్కడికి రావాలని చెప్పి ఈ వేదిక మీద కూర్చున్నటువంటి ఉద్యోగులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లా చిల్పకుంట్లలో ఒక వీరుడి యొక్క చరిత్ర అంటే అంత గొప్పగా ఎందుకు చెప్పుకుంటున్నాం ఆ వీరుని గురించి అంటే, ఒక సామాన్యమైనటువంటి అక్షరం ముక్క రానటువంటి వాడు, మరి ఇట్లాంటి వాడిని ఊహించగలమా? అంటే ఇన్ని రానటువంటి ఆయన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి, ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిండంటే మరగాడు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. మల్సూర్ అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉండడం అంటే మామూలు విషయం కాదు. చాలా సహజ ధోరణులతో మాట్లాడేటువంటి వాడు, ఉపన్యాసాలు కూడా చాలా విషయాలు చెప్పేటువంటి వాడు. అట్లాంటి వారి యొక్క చరిత్రని ఈ పుస్తకంలో చెప్పారు.
ఆయన తెలంగాణ సాయుధ పోరాటంలో ఎలాంటి పాత్ర వహించాడు, గ్రామాలలో ఎట్లా జీవనం కొనసాగించాడు, ఆయన కుటుంబ జీవిత నేపథ్యం ఏంటి. ఇప్పుడు ప్రభాకర్ వచ్చారు, మనందరి చుట్టూ తిరుగుతున్నాడు. ఈరోజు దీనికి ప్రధాన కారణం కూడా ఆయన బాధ్యత తీసుకున్నాడు. అంటే వారి యొక్క పాత్ర అనేక మంది, ఆ కుటుంబం యొక్క పాత్ర ఎట్లా ఉంది, అట్లాగే అప్పుడున్నటువంటి రాజకీయ పార్టీ పాత్ర, ఆయన రాజకీయ పార్టీలో ఆయన పాత్ర ఎట్లా ఉంది, కల్లుగీత కార్మిక ఉద్యమంలో ఆయన పాత్ర ఎట్లా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ పుస్తకంలో పొందుపరిచారు. అందుకని చాలా మంది ఇవి చెప్పుకుంటా ఉంటాం ఈ రోజులలో. పాపన్న గురించి చెప్తాం, సర్వాయి పాపన్న అంటే ఆయన రాజ తర్వాత హైదరాబాద్లో ఒక సభ పెట్టాం. ఉప్పల్లో పెద్ద నలభై యాభై వేల మందిని పిలిచి విగ్రహం పెట్టి పాపన్న జయంతిని జరిపాం. చాలా పెద్ద పెద్ద నాయకులు వచ్చారు అక్కడికి, గద్దరు, విమలక్క అలాంటి వాళ్ళు, ఊసా ఇట్లాంటి నాయకులందరూ వచ్చారు. మరి ఎవరితో పాపన్నకి ముందు దండయించాలి? అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని చూస్తే ఈ దండేసేటువంటి నాయకులు ఇక్కడ ఉన్నటువంటి నలభై మంది యాభై మంది పెద్ద నాయకులున్నా ఆ దానికి దండేసేటువంటి మొదటి వ్యక్తి ఎవరు ఉండాలి అంటే వర్ధల్లి బుచ్చిరాములు గారు ఉండాలని చెప్పి ఆ రోజు దండేయించాం. ఆ రోజు మాట్లాడిచ్చాం. ప్రారంభంలో చాలా పెద్ద మనుషులు ఎక్కువసేపు మాట్లాడతారు, కానీ ఐదు నిమిషాలే టైం ఇస్తే ఐదు నిమిషాలే మాట్లాడిండు. చాలా గొప్ప విషయాలు చెప్పాడు. మరి ఒక మూడు వందల సంవత్సరాల క్రితమే సర్వాయి పాపన్న మరి ఏ చదువు లేకుండా మరి యుద్ధం చేసి రాజ్యాన్ని ఏలిండే, మరి ఇప్పుడు చదువు ఉంది, సంధ్యలున్నాయి, విజ్ఞానం ఉన్నది, అన్నీ ఉన్నాయి కదా. అన్నీ ఉన్నప్పుడు ఇప్పుడు ఓటు హక్కును వినియోగించుకొని ఇప్పుడెందుకు రాజ్యాధికారంలోకి రాలేము, ఖచ్చితంగా వస్తాము అని చెప్పి ఈ సందర్భంగా చెప్పారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లా అనేక మంది వీళ్ళు, ధర్మభిక్షం గారు, అటు బైరు మల్లయ్య గారు, అనేక మంది నాయకులు ఈ యొక్క ఉద్యమాన్ని నడిపినటువంటి వాళ్ళు ఈ జిల్లాలో ఉన్నారు. అందుకోసం పుస్తక రూపంలో మేము తీసుకురాకపోవచ్చు, కానీ ప్రతి సంవత్సరం ఆగస్టు రెండు నుండి పద్దెనిమిది వరకు అమరుల యాదిలో అనేటువంటి కార్యక్రమం పెడుతున్నాం. రాష్ట్రం మొత్తం తిరుగుతా ఉన్నాం. ఎవరైతే సంఘం కోసం పనిచేసిండ్రో, ఎవరైతే సమాజం కోసం పనిచేసిండ్రో వాళ్ళని ఇప్పుడున్నటువంటి సమాజానికి తెలిపేదానికోసం కల్లు గీతా కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేపట్టి వాళ్ళ యొక్క స్ఫూర్తిని, వాళ్ళ యొక్క వాళ్ళ ఆ రోజు కొట్లాడినటువంటి విధానాన్ని నేటి తరానికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా రెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు చేస్తాం. అయితే చాలా మంది నాయకుల్ని, ఒక నలభై యాభై మంది నాయకులు సంఘంలో పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా కల్లు గీతా కార్మిక సంఘం వాళ్ళందరికీ చెప్తుంది, ప్రజలకు చెప్తుంది, గీతా కార్మికులకు చెప్తుంది, ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకులు వీళ్ళంతా. ఈ నాయకుల్ని వాళ్ళ మనవడో మనవరాలో మర్చిపోవచ్చేమో కానీ కల్లు గీతా కార్మిక సంఘం మర్చిపోదు, గుండెలో దాచుకుంటది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళందరినీ కూడా ప్రచారం చేస్తున్నటువంటిది ప్రతి సంవత్సరం తీసుకుంటున్నాం. ఆ విధంగా మన తొట్ల మల్సూరు గారిని కూడా అన్ని గ్రామాలలో వారి గురించి తెలియజేస్తున్నాం. వారి యొక్క జీవన విధానం, వారి యొక్క శైలి అనేటువంటిది చాలా గొప్పది. చాలా మీటింగులలో కలిశాము. తొంభై ఒకటిలో వారు, నేను డోర్నకల్ మండల కార్యదర్శిగా ఉన్నప్పుడు వారు ఖమ్మం వచ్చిండ్రు. ఆ సందర్భంగా మండల మహాసభకు వచ్చిండ్రు. ఆ సభలో మాట్లాడుతూ నివేదిక పెట్టిన తర్వాత చాలా మంచిగా చెప్పినావు, ఏం చదువుకుంటున్నావు అని చెప్పి అడిగారు. అంటే డిగ్రీ చదువుతున్నా. తర్వాత తొంభై ఏడులో వరంగల్లో రాష్ట్ర మహాసభలు పెట్టాం. ఆ రోజు వచ్చి భుజం మీద చెయ్యేసిండు, శబాస్రా బిడ్డ అన్నాడు. ఏంటంటే ఈ పోరడు అప్పుడే అనుకున్నా నేను, ఆ రోజు మాట్లాడుతా అంటే అప్పుడే అనుకున్న పెద్ద నాయకుడు అవుతాడని, నువ్వు నాయకుడు ఏనో శబాస్ అని చెప్పి చెప్పాడు. ఆ చెప్పడమే కాదు, నాకు ఎందుకు సంతోషం ఉందంటే అట్లాంటి నాయకులు అప్పుడప్పుడు చెప్తుంటారు, బైరు మల్లయ్య గారు కానీ తొట్ల మల్సూరు కానీ వీళ్ళంతా కూడా మేము పనిచేస్తున్నాం, మేము నాయకత్వం వహిస్తున్నాం, మేము గీతా కార్మికులందరినీ సమీకరించినాం, మా వారసత్వాన్ని నిలబెట్టాలి అంటే వాళ్ళ వారసత్వం ఏంటి అంటే నీతిగా, నిజాయితీగా, క్రమశిక్షణతో మేము ఉన్నాం, గీతా కార్మికుల మన్ననలు పొందినాం. ఆ విధంగా మీరు కూడా మా పద్ధతుల్లో నడుచుకుంటూ ఆ విధంగా తీసుకెళ్లాలని చెప్పి అన్నారు. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి కల్లు గీత కార్మిక సంఘం మీ ఆశయాలని కొనసాగిస్తుంది, మీ పద్ధతుల్లో కొనసాగుతామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. చాలా సందర్భాలలో మీటింగులు పెడతా ఉంటారు. సంఘాలు చాలా సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులకు చూస్తే ఎక్కువ మంది నాయకులందరూ కూడా వ్యవస్థాపక అధ్యక్షులే ఉంటారు ఆ సంఘాలకు. వేదిక మీద కొన్ని సంఘాలను పిలిస్తే చాలా మంది వ్యవస్థాపక సంఘం అధ్యక్షులే ఉంటారు. మరి కల్లు గీతా కార్మిక సంఘానికి ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఒక మంత్రి లేడు. మరి పిలిస్తే వేలాది మంది ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే, పిలిస్తే ఎక్కడి నుంచి వస్తున్నారంటే వారి యొక్క పోరాట ఫలితం తొట్ల మల్సూరు గారు, బైరు మల్లయ్య గారు, బేసిన్ చిన్నమల్లయ్య గారు, ఇట్లాంటి అనేక మంది నాయకుల త్యాగాల ఫలితంగా మేము వారి యొక్క వారసత్వాన్ని పురికిపుచ్చుకొని ముందుకు పోతున్నాం కాబట్టి ఆ సంఘంలో కూడా నడుపుతున్నాం. ఖచ్చితంగా ఆ విధంగానే నడుపుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కల్లు గీత కార్మికులందరినీ వారి యొక్క సమస్యలపైన పనిచేస్తాం, వాళ్ళని ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి విషయాలు కూడా చెబుతూ ఆ పుస్తకంలో చెప్పినటువంటి అనేక విషయాల్ని మనం మనన చేసుకుంటూ దీన్ని విస్తృతంగా ప్రచారంలోకి తీసుకెళ్లాలని చెప్పి కూడా అనుకుంటున్నాం.